హలో గైస్, ఈరోజు మనం మాట్లాడుకుందాము రేపు జరగబోయే లార్డ్స్ టెస్ట్ ఎవరు గెలవబోతున్నారు, ఇండియా గెలిచే ఛాన్సులు ఉన్నాయా లేకుంటే ఇంగ్లాండ్ గెలిచే ఛాన్సులు ఉన్నాయా? ఇంగ్లాండ్ కెప్టెన్ బెన్ స్టోక్స్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఇండియాతో ఆడుతున్న మ్యాచ్లు అంటే సెకండ్ టెస్ట్ మ్యాచ్ కంటే ముందు ఆయన చేసిన కామెంట్ ఏంటంటే, ఇండియాతో మేము ప్రాక్టీస్ మ్యాచ్లు ఆడుతున్నాము, యాషెస్కు మేము ప్రిపేర్ అవుతున్నాము ఆస్ట్రేలియాతో, అండ్ ఇండియాను మేము అంత సీరియస్గా తీసుకోవడం లేదని బెన్ స్టోక్స్ చెప్పడం జరిగింది. దాని తర్వాత మన వాళ్ళు సెకండ్ టెస్టులో ఏం చేసినారో అందరికీ తెలిసిందే. 1014 రన్లు కొట్టినారు, మామూలు కాదు. అండ్ 336 పరుగులతో ఒక మంచి విజయాన్ని గెలవడం జరిగింది. అది గాక మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే బూమ్రావ్ లాంటి పెద్ద ప్లేయర్ లేనప్పటికీ బూమ్రావ్కి రెస్ట్ ఇచ్చినారు సెకండ్ టెస్ట్లో. అండ్ రెస్ట్ ఇచ్చినప్పటికీ ఇండియా గెలవడం జరిగింది. ఇది ఒక గుడ్ సైన్ మనకు. అండ్ ఆకాశ్దీప్ మంచి ఫామ్లో ఉన్నాడు. అండ్ ఇప్పటి వరకు 8 టెస్టులు ఆడి 25 వికెట్లు తీసినాడు ఆకాశ్దీప్. ఒకటే టెస్టులో 10 వికెట్లు తీసినాడు. ఇంతవరకు ఒకటే టెస్టులో 10 వికెట్లు తీసిన వాళ్ళు ఇద్దరే ఇద్దరు ఉన్నారు. అది కూడా ఇంగ్లాండ్లో. ఒకటి చేతన్ శర్మ 1986వ సంవత్సరం తీసే 2025 మన ఆకాశ్దీప్ తీయడం జరిగింది. One of the greatest bowler అయ్యే ఛాన్సులు ఉన్నాయి ఫ్యూచర్లో ఆకాశ్దీప్. అండ్ బూమ్రాను రిప్లేస్ చేయడం, అండ్ రిప్లేస్ చేయడమే కాదు, బూమ్రా లాంటి పర్ఫార్మెన్స్ని ఇవ్వడం అనేది నిజంగా చాలా గ్రేట్. బూమ్రా లేకుండా మన వాళ్ళు ఇంతవరకు ఎడ్జ్బాస్టన్లో మన వాళ్ళు టెస్ట్ గెలవలేదు. అండ్ ఫస్ట్ టైం శుభ్మన్ గిల్ క్యాప్టెన్సీలో మన వాళ్ళు మ్యాచ్ గెలవడం అనేది one of the best and good sign మన ఇండియన్ క్రికెట్ టీంకు. అండ్ ఎస్, మనం మాట్లాడుకుందాము, శుభ్మన్ గిల్ కూడా మంచి ఫామ్లో ఉన్నాడు, బెస్ట్ ఫామ్లో ఉన్నాడు. అండ్ శుభ్మన్ గిల్ ఫస్ట్ టెస్ట్లో కూడా సెంచరీ కొట్టినాడు ఫస్ట్ ఇన్నింగ్స్లో. అండ్ సెకండ్ టెస్ట్లో ఫస్ట్ ఇన్నింగ్స్లో డబుల్ సెంచరీ, సెకండ్ ఇన్నింగ్స్లో సెంచరీ కొట్టినాడు. టోటల్ 430 రన్లు కొట్టినాడు ఒకటే టెస్ట్లో. సెకండ్ టెస్ట్లో మంచి ప్రైమ్ ఫామ్లో ఉన్నాడు. సో ఇండియా సైడ్కి వస్తే ఏం చేంజెస్ ఉండే అవకాశాలు ఉన్నాయి అండ్ ఇంగ్లాండ్ సైడ్ ఏం చేంజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయని దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఇండియాకి వస్తే ఒకటే ఒక చేంజ్. మీకేమనిపిస్తుంది, మీకు ఎవరు చేంజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయనిపిస్తుంది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకటే ఒక చేంజ్ ఉంటుంది, ప్రసిద్ధ్ కృష్ణ అవుట్ అవుతాడు అండ్ బూమ్రా ఇన్ అవుతాడు. సో మనం వేరే వాళ్ళని మార్చుకోవాల్సిన అవసరం లేదు. లార్డ్స్ పిచ్ ఏదైతే ఉందో అది బౌలింగ్ పిచ్, బ్యాటింగ్ పిచ్ కాదు. 1014, 1150, 1160 కొట్టే ఛాన్సులు ఉండవు ఈ పిచ్ మీద. ఓన్లీ 250 నుంచి 300 అంతే. వాళ్ళైనా అంతే, మనమైనా అంతే. ఇది లో స్కోరింగ్ టెస్ట్ కాబోతుంది. అండ్ ఈ టెస్ట్ ఎవరు గెలిచే ఛాన్సులు ఉన్నాయంటే అబ్సల్యూట్లీ ఇండియా గెలిచే ఛాన్సులు ఉన్నాయి. ఎందుకు ఇండియా గెలిచే ఛాన్సులు ఉన్నాయనేది నేను చెప్తాను. ఫస్ట్ ఇన్నింగ్స్లో, ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో ఇండియా వాళ్ళు 4 రోజులు మంచిగా పర్ఫార్మెన్స్ చేసినారు, 835 రన్లు కొట్టడం జరిగింది. దాని తర్వాత కొంచెం లాస్ట్ రోజు Ben Duckett and Zak Crawley మంచిగా ఆడడం వలన ఎస్ మన వాళ్ళు కొంచెం ఓడిపోవడం జరిగింది. అండ్ బౌలింగ్ పర్ఫార్మెన్స్ మన వాళ్ళు చాలా అంటే కొంచెం అనుకున్న ఎక్స్పెక్టేషన్కి అనుకున్నంత లేదు. అండ్ వాళ్ళు మంచిగా కొట్టడం జరిగింది. వన్డేలో ఎట్లయితే కొట్టినారో బాజ్ బాల్ అంటారు కదా, ఆ బేస్బాల్ లాగా వాళ్ళు మనల్ని కొట్టినారు. ఎస్, వాళ్ళు గెలిచినారు. మన వాళ్ళు కొంచెం మంచిగా పర్ఫార్మెన్స్ చేయలేదు. సెకండ్ మ్యాచ్లో మన వాళ్ళు విశ్వరూపమే చూపించినారు, మామూలుగా కాదు. 835 కొడితే మీరు గెలుస్తారా చూడరు, 1014 కొట్టినామని చెప్పినారు. అండ్ ఒకవేళ సెకండ్ టెస్ట్ గాన విన్ను కాకపోయింటే మన వాళ్ళు నెక్స్ట్ మ్యాచ్ లార్డ్స్లో జరిగేదానికి 1,00,000 రన్లు కొట్టేటోళ్ళు, మామూలుగా కాదు. అండ్ నిజంగా యంగ్ టీమ్ ఎక్స్పీరియన్స్ తక్కువ ఉంది కొంచెం. మన వాళ్ళు 100 టెస్టులు అన్న వాళ్ళు ఎవరు లేరు. ఒక్కరే ఒక్కరు 81 టెస్టులు, 82 టెస్టులు అన్నాడు రవీంద్ర జడేజా, దాని తర్వాత ఎవరు లేరు. అండ్ రిషబ్ పంత్ 46, 47 టెస్టులు అన్నాడు రిషబ్ పంత్. అండ్ బూమ్రావు కూడా 46 టెస్టులు అన్నారు. ఎక్స్పీరియన్స్ ప్లేయర్ ఎవరు లేరు. 58 టెస్ట్, సారీ 60 టెస్టులు అన్నాడు రాహుల్. అండ్ దాని తర్వాత ఎక్స్పీరియన్స్ ప్లేయర్స్ ఎవరు లేరు. చాలా తక్కువ ఎక్స్పీరియన్స్ ఉంది మన వాళ్ళకు టెస్ట్ క్రికెట్ అనేది. బట్ స్టిల్ మన వాళ్ళు బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చినారు. లార్డ్స్ టెస్ట్ ఏదైతే ఉందో అది నిజంగా చాలా బెస్ట్ కాబోతుంది. అది ఇండియాకు బెస్ట్ అవుతుందా లేకపోతే ఇంగ్లాండ్కు బెస్ట్ అవుతుందా అనే మనం మాట్లాడుకునే దానికంటే ఇండియాకి గెలిచే ఛాన్సులు చాలా ఎక్కువ ఉన్నాయి. అండ్ లాస్ట్ టైం మనం చూసినాం కదా, South Africa versus Australia world test ఛాంపియన్షిప్లో ఎవరు ఎవరు గెలిచినారు, ఏ విధంగా గెలిచినారు. Aiden Markram and Temba Bavuma performance గుర్తుంది కదా, వన్ ఆఫ్ the best. అదే స్టేడియంలో జరిగినది అండ్ లార్డ్స్లో జరిగిన సేమ్ స్టేడియంలో జరిగిన మ్యాచ్ అది. అండ్ బౌలింగ్కి ఎక్కువ అక్కడ ప్రిఫరెన్స్ ఉంది. మన వాళ్ళు ఎక్స్ట్రా బౌలర్ని ఏమన్నా తీసుకుంటారంటే ఎక్స్ట్రా బౌలర్ని తీసుకుంటే బ్యాట్స్మెన్ తక్కువ అవుతారు. మన వాళ్ళు ప్రైమ్ ఫామ్లో ఉన్నారు బౌలర్లు కాబట్టి ఆల్రెడీ నలుగురు మన వాళ్ళకి ఫాస్ట్ బౌలర్లు ఉన్నారు. అంటే ఒకరు బ్యాటింగ్ ఆల్రౌండర్ ఉన్నారు నితీష్ కుమార్ రెడ్డి, ఆయన కూడా బౌలింగ్ వేస్తాడు. 130 135 స్పీడ్తో బౌలింగ్ వేస్తాడు కాబట్టి మన వాళ్ళకి బ్యాటింగ్ ఆల్రౌండర్, బ్యాటింగ్ కూడా ఆడగలడు, బౌలింగ్ కూడా వేయగలడు. సో ఇద్దరు స్పిన్నర్లు ఉన్నారు, రవీంద్ర జడేజా ఉన్నాడు, యాజ్ వెల్ యాజ్ వాషింగ్టన్ సుందర్ ఉన్నాడు. కాబట్టి మనకు కొంచెం ఎడ్జ్ ఉంది, గెలిచే ఛాన్సులు ఉన్నాయి. మరి అవతల సైడు జోఫ్రా ఆర్చర్ వచ్చే ఛాన్సులు ఉన్నాయి. జోఫ్రా మామూలుగా కాదు, జోఫ్రా మామ నువ్వు అసలు ఇంగ్లాండ్లో బీభత్సం సృష్టిస్తాడు జోఫ్రా ఆర్చర్. ఎందుకంటే జోఫ్రా చూసినారు కదా యాషెస్ సిరీస్లో ఆస్ట్రేలియాను, అంటే 4 సంవత్సరాలు అయింది జోఫ్రా ఆర్చర్ టెస్ట్ ఆడి, అది వేరే విషయంలే. కానీ జోఫ్రా వచ్చినాడంటే అండ్ అట్కిన్సన్ని కూడా మీన్స్ స్క్వాడ్ లెక్ తీసుకున్నారు. సో ఆయన కూడా ఆడతాడు, ఆయన కూడా మంచి bowler, Gus Atkinson fast bowler, England fast bowler. And వీళ్ళందరూ ఉన్నారు. మనకెంత ఛాన్సులు ఉంటాయి, మనకెంత బెస్ట్ ఛాన్స్ ఉంటుంది అనేది ఇప్పుడు మ్యాటర్ కాబోతుంది. అండ్ ఇండియా గెలిచే ఛాన్సులు ఉన్నాయి, అబ్సల్యూట్లీ గెలిచే ఛాన్సులు ఉన్నాయి. దాని నుంచి వరి కావాల్సిన అవసరం లేదు. ఇండియాకి బెటర్ ఆప్షన్స్ ఉన్నాయి గెలవడానికి. అండ్ మనం మాట్లాడుకుంటే ఇంతవరకు ఎడ్జ్బాస్టన్ సెకండ్ టెస్ట్ గురించి, ఎడ్జ్బాస్టన్లో ఇంతవరకు ఎంతోమంది ఉన్నారు. పటౌడి గారు క్యాప్టెన్ ఉన్నారు, కపిల్ దేవ్ క్యాప్టెన్గా ఉన్నారు, మొహమ్మద్ అజారుద్దీన్ క్యాప్టెన్గా ఉన్నారు, ఎంఎస్ ధోని క్యాప్టెన్గా ఉన్నారు, విరాట్ కోహ్లీ క్యాప్టెన్గా ఉన్నారు, జస్ప్రీత్ బుమ్రా కూడా క్యాప్టెన్గా ఉన్నాడు, రాహుల్ ద్రావిడ్ లాంటి దిగ్గజాలు క్యాప్టెన్గా ఉన్నారు. కానీ ఇంతవరకు మన వాళ్ళు ఎడ్జ్బాస్టన్లో గెలవలేకపోయినారు. బట్ ఫస్ట్ టైం 25 సంవత్సరాల శుభ్మన్ గిల్ క్యాప్టెన్షిప్లో ఇండియా గెలవడం అనేది one of the best. And ఈ మ్యాచ్ ఏ విధంగా జరగబోతుందంటే, ఈ 3rd test match ఏ విధంగా ఉండబోతుంది అనే దానికి సింపుల్ ఆన్సర్ సింపుల్, 250 నుంచి 300 రన్స్ ఉంటాయి, అది ఎవరి బ్యాటింగ్ అయినా. ఎందుకంటే అది బౌలింగ్ ట్రాకే వాళ్ళు క్రియేట్ చేస్తారు. మ్యాచ్ రిజల్ట్ అయితే పక్కా తెలుస్తుంది, అది వాళ్ళు గెలుస్తారా మన వాళ్ళు గెలుస్తారా అనేది డిపెండింగ్ అపాన్ ఎవరు మంచిగా ఆడితే వాళ్ళు ఆడే అవకాశాలు ఉంటాయి. అండ్ మోస్ట్లీ గెలిచే ఛాన్సులు మాత్రం ఇండియాకే ఉన్నాయి. ఎందుకంటే ఇండియా కొంచెం మంచి ఎడ్జ్లో ఉంది. అండ్ బూమ్రా బలం అండ్ ఆకాశ్దీప్ ఫామ్ అండ్ సిరాజ్ కూడా కొంచెం టచ్లో ఉన్నాడు. ఎందుకంటే సెకండ్ టెస్ట్ మ్యాచ్ ఫస్ట్ ఇన్నింగ్స్లో 6 వికెట్లు తీసినాడు సిరాజ్. సెకండ్లో కూడా ఒక వికెట్ దొరికింది. బట్ లెంత్ సిరాజ్ది కొంచెం మంచిగా ఇప్పుడు మంచి టచ్లో ఉన్నాడు. And length, line and length మంచిగా పర్ఫెక్ట్ అయింది సిరాజ్ది. కాబట్టి ఇండియా గెలిచే ఛాన్సులు ఉన్నాయి నా అభిప్రాయం ప్రకారం. అండ్ లార్డ్స్ ద్వారా 2-1తో మన వాళ్ళు ముందంజలో ఉండబోతున్నారు. మీకేమనిపిస్తుంది, ఎవరు గెలిచే ఛాన్సులు ఉన్నాయి అండ్ ఎవరు గెలిస్తే మీరు కొంచెం <laughs> అంటే ఇంతవరకు ఇండియా 5-0 ఓడిపోతుంది, 4-0 ఓడిపోతుంది అండ్ అట్లా మాట్లాడిన వాళ్ళే ఉన్నారు. బట్ ఫస్ట్ టైం ఎడ్జ్బాస్టన్ తర్వాత and Gill performance as a క్యాప్టెన్గా చూసిన తర్వాత మన వాళ్ళ మనసు కొంచెం మారిపోయింది. మీకేమనిపిస్తుందో ఎస్ మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతిరోజు లైవ్ ఉంటుంది, 10 o'clock live ఉంటుంది. అండ్ క్రికెట్కి సంబంధించిన అప్డేట్స్ ఉంటాయి అండ్ బిగ్ బాస్కి సంబంధించిన అప్డేట్స్ కూడా ఉంటాయి. అండ్ ఎస్ మీ అభిప్రాయాన్ని లైవ్కి వచ్చి చాలామంది వస్తుంటారు, వాళ్ళ అభిప్రాయాలను తెలియజేస్తుంటారు. మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కానీ అండ్ లైవ్కు రావాలనుకుంటే మీరు ప్రతిరోజు రాత్రి 10 గంటలకు లైవ్కు రావచ్చు అండ్ మీ అభిప్రాయాన్ని మీరు తెలియజేయవచ్చు. మీకేమనిపిస్తుంది, మంచి ఫామ్లో ఉన్న శుభ్మన్ గిల్లా లేకుంటే సతమతం అవుతూ అర్థం కాని స్థితిలో ఉండి ఫస్ట్ మన వాళ్ళని లైట్గా తీసుకొని వాళ్ళతో ఎందుకు ప్రాక్టీస్ మ్యాచ్, మాకు ఆస్ట్రేలియా వాళ్ళతో ఉంది అసలు సిసలైన మ్యాచ్, వీళ్ళేంది పిల్ల బచ్చాలు అని మనల్ని లైట్ తీసుకున్న బెన్ స్టోక్స్ సైడా మీరే సైడ్ ఉన్నారు? అండ్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇండియా సైడ్ మీరు ఉంటే ఎస్ కామెంట్ రూపంలో ఒక లవ్ సింబల్ని మీరు పెట్టండి. అండ్ మీరు ఇంగ్లాండ్ సైడ్లో ఉంటే మీ ఇష్టం, మీరు ఇంగ్లాండ్ అని రాసేయండి. ఇండియా సైడ్ ఉంటే ఇండియా సైడ్ అని రాసేయండి. అండ్ డ్రా అయ్యే ఛాన్సులు లేవు, డ్రా అనేది మైండ్లో నుంచి మీరు తీసేయండి. బెస్ట్ అనిపిస్తుంది. అండ్ ఇండియా ఇంతవరకు సిరీస్ గెలవలేదు, 2007లో గెలిచింది రాహుల్ ద్రావిడ్ నేపథ్యంలో. దాని తర్వాత ఇంతవరకు 18 years అయింది, ఇంతవరకు మన వాళ్ళు గెలవలేదు. 18 years RCB గెలవగలిగింది. అండ్ హోప్ఫుల్లీ మన వాళ్ళు కూడా ఈ సిరీస్ను గెలుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకేమనిపిస్తుందో డెఫినెట్గా మర్చిపోకుండా మీరు కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఎస్పెషల్లీ జస్ట్ ఒక్క మాట మిమ్మల్ని అడగాలని అనుకుంటున్నాను. మీరు నెక్స్ట్ మ్యాచ్కి ఎవరు టీంలోకి రాబోతున్నారు, ఏం చేంజెస్ ఉంటాయని కూడా అనుకుంటున్నారో కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you very much. Have a nice day.